మీద వివక్ష మేము అడుగుతున్నాం ఇంతవరకు ఈ రోడ్లు పగలబట్టి రెండు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుంది ఇంతవరకు రోడ్లు వేయలేదు పెత్తందారులు అంటే ఎవరు పేదవాళ్ళు అంటే ఎవరు పేదవాళ్ళకు మీరు ఏం న్యాయం చేశారు పెత్తందారు అయినా మురుగడ హనుమంతరావు ఇంటి ముందు రోడ్ వేసారు పేదవాడైన మా దళితులు మా దళితులు ఇంటి ముందు మధ్య రోడ్లు ఎందుకు వేయలేదు అని నేను అడుగుతున్నాను నవరత్ పథకాలు అండి నవరాత్రి పథకాలు తీసేయాలి కదా మళ్ళీ ఏం చేశారు చెప్పండి మీరు పథకాలే మనుషులుగా ఇచ్చారు ఏంటే ఎంతమందికి వస్తారు పదకొండు వరకు వస్తారు మీరు ఎవరికి ద్రోహాలు కోట్ల రూపాయలు పేద ప్రజలకు ఇచ్చే మనిషిని పట్టుకొని మీరు పార్టీ దృష్టిలో ఇంకా మాట్లాడుతుంటే మనకి దళితులకి న్యాయం ఎవరు చేస్తున్నారు మీ గుండెలు చేసుకోని చర్చ ఎవరు చేశారు ఐదు దళితులు తలెత్తుకొని ఎన్సీఎన్సీ మైనార్టీలు తలెత్తుకొని ಅರೆ ಆ ಅಧಿಕಾರಿಗಳನ್ನ ಹಿಡಿಯಬಾ ನ ಹಾ ಇನ್ನು ನಾಲ್ಕು ನಾಲ್ಕು ವರ್ಷಗಳು ಏನು చేశారు ಅವರು ನೀವೇ ನೀವೇ ಮಾಡ್ತೀರಾ ಎಲ್ಲರೂ ಎಲ್ಲರೂ ಭಾರತ ಸರ್ಕಾರ ಬಹಳ ಬಹಳ ಮೈರ ಹೋಗ್ತೀರಾ ಎಲ್ಲೆಲ್ಲಾ ಚಮಲನು ಅಧಿನೇತನು